Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. రిషికి ఫ్రీ టైం కుదిరినప్పుడల్లా తన ఫ్రెండ్స్తో కలిసి వెకేషన్కి వెళ్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్తో పాటుగా బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి వీకెండ్ సందర్భంగా తన ఫ్రెండ్స్తో కలిసి చాలా హ్యాపీగా సరదాగా వర్షంలో తడుస్తూ ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా హ్యాండ్సమ్ అండ్ స్టైలిష్ హీరో అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా guppedantha manasu serial hero Rishi weekend special real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.